BKPLD NEWS కి స్వాగతం. జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ ఆరాధన ఘనంగా జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జువెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి ఆవరణలో క్రిస్మస్ ఆరాధన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాస్టర్ డి.అషెర్ పాల్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్టర్ డి.జాన్ అగస్తిన్ పాల్గొని వాక్య సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా పాస్టర్ డి.జాన్ అగస్తిన్ మాట్లాడుతూ, క్రిస్మస్ అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని, పేదల్ని, సేవకులను, చిన్నపిల్లలను ప్రేమించాలని, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి జన్మించి, మరణించి, తిరిగి లేచి మరలా తిరిగి రానున్నాడని, ఈ రోజు యేసుక్రీస్తును నీవు నమ్మితే అదే నిజమైన క్రిస్మస్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ తెలగతోటి సుమతి, ట్రెజరర్ తాడిపత్రి పవిత్రన్, కమిటీ సభ్యులు డి.జాన్ ఆశీర్వాదం, కె సత్యకుమారి, ఎన్ ప్రమోదు, జె.జాన్సన్, కె శ్రీలత, టి.చిరంజీవి, ఎస్ ఎజ్రా వినయ్ కుమార్, పి.ప్రసాద్, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన భాగంగా మన సంఘ సెక్రటరీ శ్రీమతి టి సుమతి నాగేశ్వర మనవి చేస్తున్నాం.
వెలుగును నింపి నీతి సూర్యుడు అనుటకు యూదయ వంశాన జన్మించెను. చీకటి తొలగించి వచ్చెను. దావీదు చిగురు ఇతడే అనుటకు యూదయ వంశ. Happy Christmas, merry merry Christmas. మహిమ కలుగును ఆయనకే.
సంగీతముతో, ఆనంద గీతాల ఆలాపనతో, సంతోష రాగాల సంగీతం. రండి ప్రజలారా, క్రిస్మస్ పండుగ చేద్దాము. సాగిలపడుచు మన శాపాలు తీర్చుటకు, యేసును ఏలుటకు. పం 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 పం.
క్రీస్తు జన్మదినం ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
నేర్చుకుంటే యేసు ప్రభుని నేర్చుకున్నాను. కాబట్టి క్రిస్మస్ దినాల్లో బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. చర్చిలో బిడ్డలకి ఒకప్పుడు ఇదే చర్చిలో 15,000 మంది ఈ సమ్మర్ స్కూల్లో ఉన్నారు. 15,000 children. We took care of them and we have taken classes for them. వాళ్ళకి ఎన్నో నేర్పించాం మేము. కాబట్టి మూడు బిడ్డలు దీవించింది. కనుక Christmas, how to celebrate Christmas? మొట్టమొదట బీదలకి సహాయం చేయాలా. Take care of poor people. వాళ్ళకి చేస్తే నాకు చేసినట్టు అన్న ప్రభు. ఒక్క మాట, మత్తయి సువార్త 25వ అధ్యాయము చెప్పండి అందరూ, 40వ వచనము. Matthew's Gospel chapter 25 verse 40. మిక్కిలి, చెప్పండి, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నా. అల్పులకి చేస్తే యేసు ప్రభువు చేసినట్టట. Help the poor people, you are doing that to Jesus Christ.
ఈ మూడు మర్చిపోవద్దు మీ జీవితంలో. రోజు ఎవరికో బీదోళ్ళు సాయం చేయండి. చిన్న బిడ్డలకు మంచి మాటలు చెప్పండి. మంచి మాటలు చెప్పండి. వాళ్ళకి బుద్ధిగా ఉండమని ప్రార్థన చేయండి వాళ్ళ కొరకు. బీద పిల్లలకి సహాయం చేయండి. బీద పిల్లలకి సహాయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. God will bless you. చిన్న బిడ్డలు చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, సేవకులు చేసుకుంటే నన్ను చేర్చుకున్నట్లు, బీదల్ని చేర్చుకొని బీదల్ని సాయం చేస్తే నన్ను చేర్చుకున్నట్లు అని యేసు ప్రభు అన్నాడు. అర్థమైందా మీకు? బీదల్ని చేర్చుకుంటే యేసు ప్రభుని చేర్చుకున్నట్లు, సేవకులను చేర్చుకుంటే యేసు ప్రభుని చేర్చుకున్నట్లు, చిన్న బిడ్డలను చేర్చుకుంటే యేసు ప్రభుని చేర్చుకున్నట్లు. ఎంతవరకు అర్థమైందో చేతులు ఎత్తండి. Those who understood the message. ప్రార్థన చేసిన కళ్ళు మూసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీవు మా మధ్య ఉన్నావు తండ్రి. మేము ఎప్పుడో క్రిస్మస్ సంవత్సరానికి ఒకసారి కాదు. Every day we have to experience your presence. చిన్న బిడ్డలు మేము ప్రేమిస్తే, చిన్న బిడ్డలు చేర్చుకుంటే మిమ్మల్ని చేర్చుకున్నట్టు అన్నారు. బీదలను దీనులను చేర్చుకుంటే మిమ్మల్ని చేర్చుకున్నట్టు అన్నారు. నమ్మకమైన సేవకులకి సహాయం చేసి వాళ్ళు చేర్చుకుంటే మిమ్మల్ని చేర్చుకున్నట్టు అన్నారు తండ్రి. ఈ మర్మం మేము నేర్చుకున్నాం ఈ క్రిస్మస్ దినాన. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ కాదు, మేము తింటాం కాదు తండ్రి. దేవుడు రాజ్య భోజనము పానము కాదు. భోజనం పానం నీతి సమాధాన పరిశుద్ధాత్మలే ఆనందం. మీరు కోరిన రీతిగా తండ్రి మేము బీదలను కటాక్షించాలా, సేవకుల్ని మేము గౌరవించాలా, వాళ్ళని ఆదరించాలా, చిన్న బిడ్డల తండ్రి వారికి పరిచర్య చేయాలా, వాళ్ళ మంచి బిడ్డలుగా తీర్చిదిద్దాలా. ఆ విధంగా చేయటానికి నిజమైన క్రిస్మస్ మేము సెలబ్రేట్ చేయటానికి, ఆచరించటానికి కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మిక్కిలి వినయముగా సమర్పించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. అందరి మీద రాబోయే దినాల్లో బిడ్డలందరూ కూడా మంచి యవ్వన బిడ్డలుగా, సంఘ నాయకులుగా ఉండే భాగ్యము దయచేయమని యేసు. Thank you.
రోజు క్రీస్తులాగా ఉండాలా. క్రీస్తు ప్రేమ కలిగినోడు పరిశుద్ధుడు. కాబట్టి క్రైస్తవులు కూడా క్రీస్తు వలె ప్రేమ కలిగి ఉండాలా, బీదలను ప్రేమించాలా, శత్రువులను కూడా ప్రేమించాలా. తర్వాత ప్రత్యేకంగా ఉండాలా, తలంపులు, తర్వాత దృష్టి, మాటలు, కార్యాలన్నీ కూడా పవిత్రంగా ఉండాలి. అది యేసు ప్రభుని అనుసరించి నడవటం. కనుక ఒక భక్తుడు అంటాడు, మార్టిన్ లూథర్ గారు, క్రైస్తవులంటే చిన్న క్రీస్తులాగా ఉండాలా. అయితే చాలామంది అలా ఉండటంలా. కాబట్టి క్రీస్తు కోరిక ఏంటంటే అందరూ ఆయన బిడ్డల్లాగా ఉండాలా, అందరూ ఆయన స్వరూపులకు మారాలని, ప్రేమ, పరిశుద్ధత ఆయన యొక్క స్వరూపం ఆ విధంగా ఉండాలని మంచి కార్యాలు చేయాలి. అందుకే మిషనరీస్ వచ్చారు, హాస్పిటల్స్ పెట్టారు, ఆర్ఫనేజెస్ పెట్టారు వాళ్ళు, తర్వాత స్కూల్స్ పెట్టారు అందరికీ. కాబట్టి ఆ విధంగా మేము కూడా సాంఘిక సేవ చేస్తూ అనేక మందికి సహాయం చేస్తూ బీదల్ని ఎక్కువగా ప్రేమించి వాళ్ళని పైకి తీసుకురావటానికి ఉండాలని, క్రైస్తవులు క్రైస్తవులుగా జీవించాలి, క్రీస్తుని కలిగి జీవించాలి. అది యొక్క సంఘ కాపరిగా నా కోరిక. God bless you. దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను న్యూస్ వాళ్ళందరికి కూడా, జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘపక్షంగా. ఇది యేసు ప్రభు 2024 జన్మదినం. యేసు ప్రభు వచ్చాడు ఇక్కడ లోకంలో, సర్వమానవాళి శిలువలో మరణించాడు, తర్వాత సమాధిలో ఉన్నాడు, తిరిగి లేచాడు. ఇప్పుడు యేసు ప్రభు మళ్ళీ వస్తున్నాడు. ఆయన రాజుగా వస్తాడు, మహారాజుగా వస్తాడు, ఒక నూతన రాజ్యాన్ని స్థాపిస్తాడు ఆయన. క్రైస్తవులందరూ కూడా రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. మరి మీరు కూడా ప్రభు ప్రేమను అనుభవించాలి హృదయపూర్వక కోరుకుంటూ ఈ యొక్క క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ, న్యూస్ వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. God bless you and make a blessing to many people. Thank you.